ఇది మంతిన ఆశ్రమంలో నది ఒడ్డున, ఇక్కడ ఎదురుగా నది ఉంది కదా, నది ఎదురుగా ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ ఉంది. ఇలాంటి సిట్టింగ్ ప్లేసెస్ ప్రతి చోట ఉంటాయి. ఇది జూలా ఉయ్యాలలా ఊగటానికి. సో ఇలా రూమ్ లాగా మాత్రమే కాకుండా ఇక్కడ కనిపించే చెట్లన్నీ నిజమైన చెట్లు, ఆర్టిఫిషియల్ ఎక్కడా ఉండదు. అలా నది ఒడ్డున ఇలా బయట కూడా సిట్టింగ్ ప్లేసెస్ ఉంటాయి. నిన్న మొన్న త్రీ డేస్ నుంచి వర్షం పడింది కదా, అందుకని అన్ని చోట్ల వాటర్ ఉంది. సో ఎక్కడ చూసినా మీకు గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది. సో బయట వైపు కూడా మనకి ఉయ్యాల ఊగటానికి ప్లేసెస్ ఉన్నాయి. వేప చెట్లు, చాలా వేప చెట్లు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, చెట్లకి ఉయ్యాలలు కట్టేసి ఉన్నారు. సో నది ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు మనకి వాక్ ఏరియా ఉంటుంది. పొద్దున్నే వాకింగ్ కానీ జిమ్మింగ్ కానీ వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేయవచ్చు. ఇక్కడ కనిపించేదంతా రెస్ట్ ప్లేస్.
రోజుల్లో ఉండవు, మామూలుగా అయితే కందిపోతున్నాయి.
మీ కళ్ళు ఎంత దూరం చూస్తాయో అంత దూరం ఎక్కడ చూసినా గ్రీనరీ ఉంటుంది. దీని మెయింటెనెన్స్కి చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు.
తర్వాత అలవాటు బాగా అయిన తర్వాత అప్పుడు దాన్ని చదవడం. ఎందుకంటే మన నడుము మీద వెయిట్ పడకుండా.
నది ఒడ్డున కూర్చోవటం ఇష్టం లేని వాళ్ళకి కొంచెం దూరంగా కూడా విశ్రాంతి మందిరాలు ఉంటాయి. సో మీకు కనిపించేవన్నీ ఇలా మందిరాల్లా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ విశ్రాంతి తీసుకోవడానికి. కానీ ట్రీట్మెంట్స్కి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్స్ చేయించుకోవటమే సరిపోయిద్ది. నేచర్ని ఎంజాయ్ చేయటం కన్నా మనం టీ టైం తీసుకొని నేచర్ని ఎంజాయ్ చేయాలి. రిసార్ట్కి వస్తే మీకు ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో అంతకన్నా అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది నేచర్ని ఎంజాయ్ చేయడానికి వచ్చే వాళ్ళకి. ఆరోగ్య సమస్యలు ఉంటేనే కాదు, ఎప్పుడన్నా కొంచెం మనం రెస్ట్ తీసుకోవాలి, రిలాక్స్ అవ్వాలి, బాడీ డీటాక్సిఫై అవ్వాలి అనుకున్నా కూడా ఇక్కడికి రావచ్చు. కాకపోతే ఫిఫ్టీన్ డేస్ ఉండటం కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. వన్ వీక్ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేస్తే బాగుండేది. ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసి తీసేశారట. బట్ మీ దగ్గర థర్టీ థౌజండ్ మనీ ఉండి మీరు అంత ఎఫర్ట్ చేయగలిగే పొజిషన్లో ఉంటే రావటం బాగానే ఉంటుంది. ఒకసారన్నా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీ లైఫ్లో. ఇక్కడ ఇలా నది ఒడ్డున సిట్టింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. మీరు నదిలో దిగటానికైతే ఏ అవకాశం ఉండదు. ఒకే ఒక అవకాశం ఏంటంటే మీకు దూరంగా కనిపిస్తుందా, ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది ఎవ్రీడే ఫైవ్ టు సిక్స్. నేను మిమ్మల్ని ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తాను. ఇక్కడ swimming pool swimming pool facility కూడా ఉంది. ఆడవాళ్ళకి వేరుగా, మగవారికి వేరుగా ఉంటుంది. ఉందా మీకు చిన్న శివుడి టెంపుల్ కూడా ఉంటుంది నదికి ఒడ్డునే, చాలా బాగుంటుంది. పండగలప్పుడు రోజు పొద్దున్నే పూజ చేస్తారు ఇక్కడ వేద మంత్రాలతో. పండగలప్పుడు స్పెషల్ పూజలు ఉంటాయి. ఇక్కడ కనిపించే ప్లేస్లో అన్ని అంతా ఇలాంటి ఉయ్యాలలు కట్టేసి ఉంటాయి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి వీటిని ఎవరం ఎంజాయ్ చేయలేకపోయాము. సో వర్షం లేని టైంలో అయితే ఇవి చాలా బాగుంటాయి. దూరంగా కనిపిస్తున్నాయి కదా, సో ఇవన్నీ జస్ట్ చెట్లు. సో ఈ ఏరియా అంతా శాండ్ వాకింగ్ ఏరియా. ఎక్కడ చూసినా మీకు మామిడి చెట్లు, పనస చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు చాలా రకాలు ఉంటాయి. కానీ ఇవి మనం కోసుకోకూడదు, వాళ్ళే ఇక్కడ తీసిస్తారు. ఎక్కువ దూరం నడవలేని వాళ్ళు కూర్చోవడానికి మీకు అడుగడుగునా ఇలాంటి సిట్టింగ్ ఏరియాస్ ఉంటాయండి. మీకు ఆనందం, ఆహ్లాదం అన్నీ కలిగేలాగా ఇక్కడ అరేంజ్మెంట్స్ ఉంటాయి. అండ్ కదా బోటింగ్ ప్లేసెస్కి తీసుకొస్తానని ఇక్కడ ఒక బోటింగ్ ఏరియా ఉంటుందండి. బాగా క్లౌడీగా ఉండటం వల్ల అంత లైటింగ్తో క్యాప్చర్ చేయలేకపోతున్నాను, బట్ స్టిల్.
సో బోటింగ్ ప్లేసెస్లో కూడా రెస్ట్ తీసుకోవటానికి మీకు ఇక్కడ ఉయ్యాలలు, సిట్టింగ్ ఏరియాస్ అండ్ మీరు పిక్చర్స్ తీసుకోవటానికి చాలా స్పాట్స్ కూడా ఉంటాయండి. మేము వచ్చి ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది, కానీ మేము బోటింగ్కి వెళ్ళలేదు. మేము రాంగ్ టైంలో వచ్చాము, రైట్ టైంలో వచ్చాము. త్రూ అవుట్ the మా స్టే వర్షాలు పడుతూనే ఉన్నాయి. So boating almost all the times cancel అవుతూనే ఉంది. వర్షంలో బోటింగ్కి వెళ్ళనివ్వరండి. రోజు మొత్తం బోటింగ్ చేయనివ్వరు. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మాత్రమే బోటింగ్ అలౌడ్. సో ఇవి బో